స్థానిక ఎమ్మెల్యే ఎస్ఎన్ఎస్ రాజు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ శ్రేణులు ఘన స్వాగతం పలికారు. గజమాలలు వేసి సీఎం రమేష్ కు స్వాగతం పలికారు. చోడవరం విచ్చేసిన MP CM రమేష్ కు స్వయంభు గౌరీశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు గావించారు. MP CM రమేష్ మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ఒక సునామీ సృష్టించింది. దానికి గాను ప్రధాని నరేంద్ర మోడీకి, చంద్రబాబు నాయుడికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ప్రత్యేక ధన్యవాదాలు. వైసీపీ రాక్షస పాలనకు అంతం పలికాం. కూటమిగా అవతరించి ఎలక్షన్ కు వచ్చినప్పుడు CM రమేష్ నాన్ లోకల్ అని మాట్లాడారు. ఎక్కడి నుండి వచ్చాడా అనేవారు. కానీ మీరు చూపించిన అభిమానం నా జీవితంలో మర్చిపోలేనిది. మీ అభిమానం మాకు మరింత బాధ్యత పెంచింది. ఎలక్షన్లో పోటీ చేసినప్పటి నుండి ఈ ప్రాంతానికి ఏం చేయాలన్న తపనతో ఉన్నాను. మీ ప్రాంతానికి మీరే ఎమ్మెల్యే, మీరే ఎంపీ, కలిసి సమిష్టిగా అభివృద్ధి చేద్దాం. మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన అధికారులను, వైసీపీ నాయకులను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఇరిగేషన్ గేట్లకు రబ్బర్ బూట్లు లేవు. నిన్ననే 20 లక్షల ఎంపీ నిధుల నుండి గ్రాంట్ మంజూరు చేశానని తెలిపారు. బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామంలో పెద్దేరు నదిపై ఉన్న వంతెనను, విజయరామరాజుపేట తాచేరు వంతెనను పరిశీలిస్తాం. అయ్యా ధర్మశ్రీ గారు, త్వరలోనే వంతెనల మీద మీరు ప్రయాణం చేస్తారు. రండి సార్, మేము స్వాగతిస్తున్నాం. చెరుకు రైతుల సమస్యలు పరిష్కరిస్తాం. షుగర్ ఫ్యాక్టరీలో ఇథనాల్ ప్లాంట్ ఏర్పాటు చేస్తాం. ప్రతి గ్రామంలో కూడా ఎంపీ నిధుల కోసం నుండి మినరల్ వాటర్ ప్లాంట్ నియమిస్తాను. వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు పరిపాలించి 30 సంవత్సరాలు వెనుక తీసుకెళ్లింది.
చోడవరంలో ఏమేమి చేస్తే ఇక్కడ రైతులు బాగుపడటంతో ఉత్తరాంధ్ర సుజల స్రవంతి కూడా త్వరగా స్టార్ట్ చేసి ఈ ప్రాంతానికి ప్రతి ఒక్క రైతుకు తాగునీరు సాగునీరు చేసే విధంగా మనం చేస్తాం. అలాగే మీరు చెప్పింది నాకు గుర్తుంది, కొన్ని కోల్డ్ స్టోరేజ్లు కావాలన్నారు, అవి కూడా స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కావాలన్నారు, అవన్నీ కూడా తీసుకువచ్చడానికి మేము ప్రయత్నం చేస్తాం. మాకు మీరు బ్రహ్మాండంగా ఆదరించి మంచి మెజారిటీతో గెలిపించిన దానికి మీకు అందరికీ పేరు పేరున నా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఏ నాయకుడికైనా ఏ చిన్న ఇబ్బంది జరిగి నాకు ఫోన్ చేసినా, నాకు ఒకవేళ ఫోను పార్లమెంట్లో ఉండి, ఫ్లైట్లో ఉండి, ట్రావెల్లో ఉండి నేను దొరకపోతే మా ఆఫీస్ నంబర్లు మీకు ఇస్తా, మీరు ఫోన్ చేస్తే 3 గంటల్లో ఎప్పుడైతే బుచ్చిబాబు దగ్గర ఆ రోజు వాలానో అదే విధంగా వాళ్తానని చెప్పేసి ఇక్కడికి వస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఇవి కాకుండా మనం ముఖ్యంగా చోడవరం రోడ్ల పరిస్థితి చూస్తే చాలా అధ్వానంగా ఉంది. నేను నిన్ననే ఆర్ఎన్బి అధికారులు పిలిచి మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అప్పుడే నర్సీపట్నంలో నిన్న చెల్లూరులో ఒక బ్రిడ్జి పనులు ప్రారంభించడం జరిగింది. అలాగే రాజుపేటలో తాచేరు బ్రిడ్జి ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత అధికారులను తీసుకొని నేను విజిట్కి పోతున్నా. దాన్ని త్వరలో కంప్లీట్ చేసి, అయ్యా ధర్మశ్రీ గారు మీరు రండి, మీరు రండి, ఆ బ్రిడ్జి పైన తిరగండి, మేము స్వాగతిస్తాం. అధికారం అంటే ఇది, అభివృద్ధి అంటే ఇది అని మీరు మీ గ్రామాల్లో గౌరవంగా చెప్పుకునే విధంగా చేస్తామని చెప్పేసి, అలాగే ఏదైతే
ఇవన్నీ ఉన్నాయన్నటువంటి భరోసా నమ్మకంతో పాటు అందరూ ఒకటే మాట, ఏ ఆఫీస్కి వెళ్ళా ఏ ఊరు వెళ్ళా అందరూ చెప్పేది మనకెందుకండి, మన పనులన్నీ పూర్తవడానికి మన MP గారు CM రమేష్ గారు ఉన్నారు కదా, మన పనులన్నీ పూర్తవుతాయి. మన కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళామే ఒక పని మీద వెళ్తే మన ఉత్తరాంధ్ర సుజల స్రవంతి షుగర్ ఫ్యాక్టరీ గురించి, ఈ 100 ఫీట్ రోడ్డు గురించి, ఇవన్నిటి గురించి మాట్లాడుతుంటే కలెక్టర్ గారు కూడా అంటున్నారు, ఎందుకులేండి మన MP గారు CM రమేష్ గారు ఉన్నారు కదా, మీ పనులన్నీ అయిపోతాయి, తప్పకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని చెప్పారు. ఎన్నికల సందర్భంగా, ఎన్నికల ప్రచార సమయంలో మనం 4 మండలాల్లో తిరిగినప్పుడు సమస్యలన్నీ చూసారన్నయ్య. మీరే చెప్పారు, చోడవరం మాడుగుల వెనకబడిన ప్రాంతాలు, ఇంత వెనకబడిన ప్రాంతం నేను చూడలేదని. కాబట్టి దయచేసి మీరు పాయకరావుపేట, యలమంచిలి, అనకాపల్లి, పెందుర్తి, మిగతా నియోజకవర్గాలన్నీ ఎంతో కొంత అభివృద్ధి చెందాయి. మీ రాక కోసం మన
CM రమేష్ గారు MP అభ్యర్థి అనేటప్పటికీ ఆ రోజే విజయం ఖాయమన్న విషయం మనందరికీ తెలిసిందే. మనందరం కూడా వీరిద్దరిని కూడా ఎమ్మెల్యే గారు MP గారు కానీ మనకి ఎప్పుడు కూడా నాయకులు కాదు, మనందరికీ కూడా సేవకులు వారు. ఎప్పుడు కూడా మనకి మన చోడవరం నియోజకవర్గంలో మన ఇద్దరు కూడా చెరుకు కొల్లుగా చూసి చోడవరం ప్రాంతాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్లాలని కోరుకుంటూ, మరి అదేవిధంగా నా ముందు చెప్పినటువంటి పెద్దలందరూ చెప్పినటువంటి రెండే రెండు విషయాలు ఎక్కువ చెప్పను నేను. ఒకటి, గ్రామీణ మౌలిక సదుపాయాల్లో ఉన్నటువంటి పెద్దలు చెప్తారు, ఆ విధంగా మౌలిక సదుపాయాలు, అదేవిధంగా మన మెయిన్ ప్రధాన రహదారి బిఎన్ రోడ్డు కానీ, మన షుగర్ ఫ్యాక్టరీ విషయాల్లో కానీ, రైతుకు సంబంధించినటువంటి మనకున్నటువంటి ప్రాజెక్ట్స్ కానీ, వీటి మీద ప్రత్యేకించి దృష్టి పెట్టి మన MP గారిని ఎమ్మెల్యే గారిని ఇంకా సేవ చేయాలని చెప్పేసి కోరుకుంటూ, ఈ కాలం చాలా ఎక్కువైంది కాబట్టి.